రోడ్డు చూస్తున్నారు కదా ఎంత దరిద్రంగా ఉందో. కనీసం ఇక్కడ మంచినీళ్ళ ఫెసిలిటీస్ కూడా ఏమి ఉండదు నాకు తెలిసి. ఓ ఎలా ఇది చాలా పెద్ద కాలేజ్ అనుకున్నాను, కానీ చాలా చిన్నది. కానీ డిజైన్ మటుకు చాలా బాగుంది. ఇది కోడిగుడ్డు ఆకారంలో రౌండ్గా కట్టారు. Hey hi friends, welcome to my channel solo rider Subhash. మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక అద్భుతమైన స్కూల్ దగ్గర ఉన్నాం. ఇది ప్రపంచ స్థాయి గుర్తింపు పొందిందన్నమాట. ఈ స్కూల్ ఇక్కడ కట్టినట్టు కానీ 2021 దాకా ఎవరికి తెలియదు. సో ఎందుకంటే ఇది చాలా వెనకబడిన ప్రాంతంలో నిర్మించడం జరిగింది. అది కూడా కనాయ్ అనే చిన్న పల్లెటూరులో, అది కూడా రాజస్థాన్కి సంబంధించినటువంటి jaslmaer అనే డిస్టిక్లో ఒక మారుమూలన పాకిస్తాన్కి 75 కిలోమీటర్ల దూరంలో నిర్మించడం జరిగిందన్నమాట. సో మీరు చూస్తున్న ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ స్కూలే. సో ఈ స్కూల్ పూర్తిగా ఇంటీరియర్ డిజైన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఈ స్కూల్ స్పెషల్ ఏంటంటే రాజస్థాన్ అంటేనే మనకి పూర్తిగా ఎడారి ప్రాంతం. అటువంటి ప్రాంతంలో కూడా చాలా కూల్నెస్ ఇస్తుందన్నమాట. మనకి బయట వచ్చేసి నిట్ట మధ్యాహ్నం అంటే 10 నుంచి 4 గంటల లోపల మనకి ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుందంటే చాలా హాట్గా, చాలా వేడిగా ఉంటుంది. 45 డిగ్రీల దాకా, 47 డిగ్రీల దాకా కూడా సెల్సియస్ ఉంటుంది అనమాట. కానీ ఈ స్కూల్ లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి కేవలం ఆఫ్ రేట్ అంటే 35 నుంచి 36 డిగ్రీలు పడిపోతుంది. అంత డిఫరెంట్ ఉంటుందన్నమాట. 48 ఆడ, సో 35 డిగ్రీలు ఆడ, సో చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఈ స్కూల్ వచ్చేసి నేమ్ వచ్చేసి రాజకుమారి రత్నావతి హై స్కూల్. దీన్ని 2021లో అమెరికా సంబంధించిన సంస్థ నిర్మించడం జరిగిందన్నమాట. ఇక్కడ కేవలం ఎల్కేజీ నుంచి 10th class వరకు ఓన్లీ గర్ల్స్ వరకే చదువుకుంటారు. ప్రజెంట్ అయితే ఈ స్కూల్లో టోటల్గా 400 మంది దాకా చదువుకుంటున్నారు. ఇది మిరాకిల్ అన్నమాట. వెనకబడిన ప్రాంతం ఏదైతే రాజస్థాను, ఆడపిల్ల చదువు అంటేనే చాలా తక్కువగా ఉంటుంది. అటువంటి దగ్గర కూడా 400 మంది పిల్లకాయలు చదువుకుంటున్నారంటే నాకు ఆశ్చర్యం వేసింది అన్నమాట. సో అందుకే నేను ఇక్కడికి రావటం జరిగింది. సో ఎంతో ప్రయాసపడి. సో ఈ స్కూల్ ఆర్కిటెక్చర్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆర్టికల్ డిజైనరు. ఇది కోడిగుడ్డు ఆకారం కాదు కానీ రౌండ్ ఆకారంలో ఉంటుంది. సో సర్కిల్లో ఆల్రెడీ ఈ విధంగా డిజైన్ వర్కింగ్ చేసి ఉంటారు అనమాట. ఇది ఒక ప్రపంచ స్థాయి గుర్తింపు పొందిన స్కూల్లో ఇది కూడా ఒకటి. సో ఇటువంటి స్కూల్ని మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కట్టడం అంటే ఇంపాసిబుల్ అని చెప్పాలన్నమాట. ఎందుకంటే మన వాళ్ళంతా డబ్బులతో మయంతో సో ఎన్ఆర్ఐ నారాయణ చైతన్యలో పడి బతుకుతున్నారు కాబట్టి మనకి అంత అవకాశం లేదు. సో మీరు స్కూల్ చూస్తున్నట్టయితే స్కూల్ చుట్టూ తిరుగుదాం. సో ఎలా ఉందో ఇది చూడటానికి చాలా టీవీలో కానీ ఎక్కడైనా పేపర్లో పెట్టినప్పుడు కానీ చాలా పెద్ద స్కూల్ అని నేను ఇంటర్నేషనల్ స్కూల్ అంటే మ్యాక్సిమం పెద్ద స్కూల్ ఉంటుంది కదా, సో అలా ఊహించుకున్నాను. బట్ ఇక్కడ చాలా చిన్న స్కూలు, కేవలం చిన్న స్పేస్లో రౌండ్ ఆకారంలో కట్టారు దీన్ని. ఈ చుట్టుపక్కల ఇంకేమి ఉండదు. సో ఇది మొత్తం ఎడారి అనమాట. దీని ఒక డిఫరెంట్ యూనిక్ స్టైల్లో కట్టడం జరిగిందనమాట. దీనికి మొత్తం 2 గేట్లు ఉంటాయి, ఒకటి పెద్ద గేటు, ఒకటి చిన్న గేటు. సో ఇది ఓపెన్ చేసిందా చూద్దాం. సో ఇది కూడా క్లోజ్ చేసింది. సో అది మొత్తం వెలుతురు, అంటే లోపలికి గాలి వెళ్ళటానికి విండోస్ అనమాట. చాలా అద్భుతంగా ఉంది స్కూల్ మట్టికి. ఇక్కడ పావురాలు చాలా ఎక్కువ ఉన్నట్టున్నాయి. సో మనకి అప్పుడప్పుడు ఇలా ఒంటెలు కానొస్తుంటాయి ఇక్కడ. ఒంటెలు డైలీ కానొస్తుంటాయి, ఇటు ఇక్కడే జీవిస్తుంటాయి కాబట్టి. సో మొత్తం 3 గేట్లు, 2 కాదు. రాకీని అక్కడ పెట్టేసాను. ఓ 4. సో స్కూల్ అనేది ఓపెన్ అయిపోయింది, స్టూడెంట్స్ వస్తున్నారన్నమాట. వీళ్ళు ప్రజెంట్ అయితే కల్చరల్ యాక్టివిటీస్ నేర్చుకోవడానికి వస్తున్నారు, నాకు తెలిసి అదే, ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ కాబట్టి. సో వీడియో తీర్చో తీయకూడదు తెలీదు, కొంచెం లాంగ్ నుంచి తీస్తున్నాను, ఏమనుకోవద్దు. సో ఇది మహేంద్రవాడు బస్సులు అనమాట. సో గేట్ అయితే ఓపెన్ అయిపోయింది, కొంతమంది స్టూడెంట్స్ అయితే వచ్చారు. This Rajakumari Ratnavati school.
సో చూస్తున్నారు మీరు, supported by Infosys foundation for admissions for 2023-24కి. So ఇది ఎంట్రన్స్ అనమాట ఈయన. సో ఇక్కడ ఇందులో వచ్చేసి 10th class వరకు చదువుకుంటారు పిల్లలు. సో ఇక్కడ చూస్తుంటే ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క డిఫరెంట్ యాడింగ్ అని చేశారనమాట. 1వ తరగతికి 2వ తరగతికి సపరేట్ కోర్సులు ఉన్నాయి. అదేవిధంగా సో 6th క్లాస్కి, 7th క్లాస్కి, 8th క్లాస్కి. Hi sir, some shooting no, I mean Andhra Pradesh all India cyclist no.
Andhra Pradesh.
Yes,
And no shooting permission, then NGO permission.
yeah, it's a shooting no.
Yeah.
Okay, so present shooting stop.
The friend is school, no problem.
Yeah, but your speaking not.
No, yes, speaking about.
Yeah, okay, thank you so much. Present అయితే ఈ స్కూల్ వచ్చేసి 1వ తరగతి నుంచి 5వ తరగతి దాకా ఫెసిలిటీస్ కల్పించారు. సో మనకి చెప్పడం ఏంటంటే ఇంటర్మీడియట్ దాకా చెప్పారన్నమాట. సో కానీ ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది చాలా తక్కువ కాబట్టి అది ఉమెన్స్లో ఆడపిల్లల్ని చదివించడం అనేది ఇంకా తక్కువ కాబట్టి ఇక్కడ 6th class నుంచి 10th intermediate వరకు ఇంకా జాయిన్ కాలేదు. సో ప్రజెంట్ అయితే 5వ తరగతి నుంచి 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు క్లాసులు జరుగుతున్నాయి. సో అదేవిధంగా ఈరోజు అంటే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, మేబీ జూలై 1వ తారీఖు నుంచి క్లాసులు అనేవి స్టార్ట్ అవుతాయి అని ప్రిన్సిపాల్ చెప్పారన్నమాట. సో ఆయన ప్రిన్సిపాల్ కాదు, ఇక్కడ హెడ్ మాటికి. సో ప్రిన్సిపాల్ ఇంకా రాలేదంట. మీరేమైనా ఇంటర్వ్యూ ఏమైనా ఇస్తారంటే లేదమ్మా నాకు అంత లేదని చెప్పి, అంటే నాకు అంత అనుమతి లేదు అందుకని చెప్పి నేను ఇవ్వలేనని చెప్పేశారు. సో స్కూల్ డిజైన్ అయితే లోపల ఇది అనమాట. ఈ విధంగా కోడిగుడ్డు సర్కిల్లో ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంది. సో టోటల్గా 2 చెట్లు. సో ఇంకా చూపిస్తాను మీకు. సో ఇది క్లాస్ రూమ్. సో మీరు ఇన్సైడ్ చూస్తే మీకు కరెక్ట్గా చూపిస్తాను చూడండి, 37 డిగ్రీస్ ఉంది. ఇది ఉదయం వచ్చేసి 10:30 గంటలకి 37 డిగ్రీలు తరగతి గది లోపల అనమాట. చాలా కూల్నెస్ ఉంది ఇక్కడ. మీరు చూస్తుంటే ఇక్కడ వాతావరణం మనకి చాలా ప్రశాంతమైన వాతావరణం మనకి చూపిస్తుంది అనిపిస్తుంది. ఇది మొత్తం రాజస్థాన్కి సంబంధించినటువంటి కల్చర్ని మనకి ఇంపోర్ట్ చేస్తున్నారు అనమాట. సో అదేవిధంగా మనకి తరగతి గది పూర్తిగా చూడాలంటే సో ఇవి కుర్చీలు ఇక్కడ. సో డిఫరెంట్ కల్చర్ని యూజ్ చేశారనమాట. రాజస్థాన్ మంచి ఫేమస్ ఈ చైర్లు. సో అదేవిధంగా ఇది బోర్డు అనమాట. సో ప్రతి తరగతి గదికి కూడా 2 విండోస్ అనమాట. సో అటుపక్క ఒక విండో, సో ఇటుపక్క ఒక తలుపు అరేంజ్ చేశారు. సో మనకి బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఈ విధంగా రాజస్థాన్ యొక్క కల్చర్ని ఇన్ఫెక్ట్ చేస్తున్నట్టు, అంటే డిజైన్ వర్కింగ్ ఈ విధంగా డిజైన్ చేశారు. సో మనకి బెంచెస్ అయితే చాలా నీట్గా ఉందన్నమాట. సో చిల్డ్రన్స్ వచ్చి కూర్చోడానికి ఈ విధంగా డిజైన్ చేశారు. వీటిని చాలా అద్భుతంగా ఉంది. సో మనం వరండా హాల్కి వచ్చామన్నమాట. ఇది మొత్తం వరండా వస్తుంది. తప్పనిసరి ఒక 150 మీటర్స్ దూరంలో దీన్ని డిజైన్ చేయడం జరిగింది. ఆర్కిటెక్ట్ మటుకి చాలా అద్భుతంగా ఉందన్నమాట ఇక్కడ. సో ఈ స్కూల్ వచ్చేసి పూర్తిగా లోపల ఇన్సైడ్ వచ్చేసి ఈ విధంగా 2 ట్రీస్ ఉన్నాయి. సో ఇది మొత్తం స్కూల్స్ అన్నమాట. సో మనకి ఈ సెంటర్ అయితే ఏదైతే ఉందో ఇక్కడ వాటర్ స్టోరేజ్ అని చేశారు. సో టోటల్గా 1,00,000 క్యూసెక్ల నీళ్ళు, ఎస్ సార్, 1,00,000 క్యూసెక్ల నీళ్ళు ఇందులో ఉండేట్టుగా డిజైన్ చేశారు. ఇవి డిజైన్ మొత్తం చాలా అద్భుతంగా ఉంది. సో పిల్లలు వాటర్ తాగడానికి 2 ట్యాప్స్ మట్టుకి ఇక్కడ అరేంజ్ చేశారన్నమాట. సో చాలా అద్భుతంగా ఉన్నాయి ఇవి. సో ఒకటి వచ్చేసి 5 నుంచి పై తరగతుల వరకు మంచినీళ్ళు తాగడానికి దీన్ని వినియోగిస్తారన్నమాట. చాలా అద్భుతంగా ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఎల్కేజీ నుంచి 5వ తరగతి వరకు తాగే వాటర్ అన్నమాట. సో ఈ ఆర్కిటెక్ట్ డిజైన్ కూడా చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. సో అంతే విధంగా మనకి ఇక్కడ వచ్చేసి మహిళలకి ఉపాధి అవకాశాలు ఎలా నేర్చుకోవాలి, సో మనం ఎలా ఎదగాలి, సో అనే వాటి మీద ఇక్కడ ఒక సంస్కృతిని పట్ల వాళ్ళకి అవగాహన కోసం అని చెప్పేసి సో ఈ విధంగా డిజైన్ అంటే కుట్టు మిషన్లు కానీ, సో వాళ్ళ యొక్క సంస్కృతిని సాంప్రదాయాలు తెలిపే విధంగా ఈ విధంగా డిజైన్స్ వర్కింగ్ కానీ సో అన్నీ మనకి ఇక్కడ నేర్పిస్తారన్నమాట. సో ఇది చాలా అద్భుతంగా ఉంది. సో ఇవన్నీ కూడా సో కుట్టు మిషన్లకు సంబంధించిన అనమాట. వాళ్ళు డిజైన్ చేసిన ఆర్టికల్ డిజైన్స్ మట్టికి అక్కడ ఉంటాయి.
इधर करो, मैं दिखाती हूँ भैया, इधर करो।
యా, ఓ మీరు ఇప్పుడు చూస్తున్నదైతే వీళ్ళు డిజైన్ వర్కింగ్ చేసినటువంటి ఒక క్లాత్ మోడల్ అనమాట. కితనా ప్రైజెస్ మేడం?
इसका तो अभी बताया नहीं, अभी बोला नहीं, अभी बनाया।
సో ప్రైస్ ఓకే, ధన్యవాదాలు. సో చాలా డిజైన్స్ అంటే వర్కింగ్ చేస్తున్నారు, చాలా thank you madam. So అవన్నీ క్లాత్ మెటీరియల్.
Welcome.
Yeah, వాళ్ళ యొక్క జీవన ఉపాధి కోసం కూడా ఇక్కడ స్కూల్ అనేది కష్టపడుతుంది, దానికి మెచ్చుకోవచ్చు అనమాట. సో చాలా వరకు
आया जैसे वैसे देखो,
సో ఇదంతా ఇలా కల్చర్ని మనకి యాటిట్ చేస్తుంది.
उसके बाद इसका मेजरमेंट्स ले लिए,
సో అదేవిధంగా కొంచెం ఇక్కడికి వస్తే మనకి
देख लेना ये आएगी कैसी साइज है, कितना बड़ा चाहिए मुझे।
ऐसी नहीं चलता।
बात नहीं, दूसरी कैची लगा दो।
ये नहीं है, एक ही है।
देखो उसके बाद इसको मोड़ लो, आधा कर लो। ये जो धागे लिया आपने ना, ये धागा जो लिया है इसको लपेट लो ऊपर, ऊपर वाला छोटा ही रहना चाहिए ना, ज़्यादा बड़ा नहीं होना चाहिए। 4-5 बार लपेट लिया, इसको घुमा लो, कैसे घुमा लो।
సో మనకి పై అంతస్తుకి వెళ్తే మనకి సో ఈ విధంగా మెట్లు అరేంజ్ చేశారన్నమాట. సో ఈ మెట్లు పైన సోలార్ అనేది ఫిక్స్ చేశారు. స్కూల్ రౌండ్ ఎంత అయితే రౌండ్ సర్కిల్ ఉంటుందో అంత రౌండ్ సోలార్ ఉంటుంది. సో దీనికి బయట నుంచి కరెంట్ అవసరం లేదు. సో దీనికి కావాల్సిన కరెంట్ ఏదైతే ఉందో వీళ్ళే సొంతంగా డిజైన్ చేసుకున్నారన్నమాట. సో ఏదైతే సంస్థ ఉందో వాళ్ళు ఈ విధంగా సోలార్ ప్యానల్ పెట్టించడం జరిగింది వీళ్ళకి. సో ఈ పైన చూస్తే ఈ విధంగా సో మనకి డిజైన్ వర్కింగ్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇది మొత్తం సోలార్ అనమాట. ఇంకా చూస్తున్న సోలార్ ప్యానల్స్ అన్ని డిజైన్ వర్కింగ్లో పెట్టారు ఇక్కడ. పైనుంచి చూస్తే స్కూల్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది స్కూలు. సో ఈ స్కూల్కి ఇంకొన్ని ఫెసిలిటీస్ కల్పిస్తే చాలా బాగుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పేసి కేవలం 1 నుంచి 5వ తరగతి వరకే పాఠాలు చెప్పడం అనేది నాకు నచ్చలేదు. సో ఇక్కడ ఇంకా అవగాహన అనేది చాలా రావాలి స్కూల్ పిల్లకాయలకి చదువు అనేది. సో ఎడ్యుకేషన్ ఎంత ముఖ్యమో ప్రతి తల్లిదండ్రులు తెలుసుకొని ఇప్పటికైనా ఇక్కడ స్కూల్కి పిల్లల్ని పంపుతారని నేను ఆశిస్తున్నాను అనమాట.
ఇంత ఎడారి ప్రాంతంలో స్కూల్ పెట్టడం అంటే నాకు చాలా గొప్ప అనిపించింది అనమాట. సో ఇంత అద్భుతమైన స్కూల్ని నేను ఎక్కడా చూసి ఉండను. ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ నేను ఎక్కడా చూడలేదన్నమాట. సో అంత బాగుంది స్కూలు. కానీ ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది చాలా తక్కువగా ఉంది. అది మహిళల పట్ల ఇంకా చాలా చిన్న చూపు అనేది ఎడ్యుకేషన్లో ఇక్కడ ఉందని అర్థమవుతుంది. సో ఇంకనైనా ఈ గవర్నమెంట్ కొంచెం తీసుకొని ఇక్కడికి ఈ స్కూల్కి 6th class నుంచి 10th class వరకు, ఇంటర్మీడియట్ వరకు స్కూల్ పిల్లకాయల్ని తీసుకొస్తారని నేను భావిస్తున్నాను. సో గౌరవనీయులైన మహీంద్రా ఓనర్ అయినటువంటి ఆనంద్ మహీంద్రా గారికి, అదేవిధంగా టాటా ఓనర్ అయినటువంటి రతన్ టాటాకి, అదేవిధంగా గౌరవనీయులైన ప్రధానమంత్రికి నేను చెప్పాల్సింది ఒకటే, ఈ స్కూల్ని ఎవరైనా దత్తత తీసుకొని రన్ చేస్తే చాలా బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. సో సరైన రోడ్డు మార్గం కూడా ఇక్కడ లేదు, సరైన ఫెసిలిటీస్ అనేసి ఇక్కడ అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఇటువంటి మారుమూల ప్రాంతంలో దీన్ని కట్టి, సో ఇంత వందల కోట్లు ఖర్చు పెట్టి దీన్ని కట్టి సరైన వసతులు లేకపోవడం వల్ల దీన్ని సరిగా పట్టించుకోవట్లేదు నేను చెప్తున్నాను. Please request. Thank you for all. Vande Mataram.